Hello students, welcome to Raghavendra Coaching Center, Ameerpet, Hyderabad. మనకి ఏపీలో అండ్ తెలంగాణలో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి, సో ఇది వచ్చేసి మనకి ఏపీలో 11,000 పైగా వేకెన్సీస్ రాబోతున్నాయి. అలాగే మనకి తెలంగాణలో 14,000 పైగా వేకెన్సీస్ రాబోతున్నాయి. సో 14,000 పైగా వేకెన్సీస్ త్వరలో రాబోతున్నాయని రీసెంట్గానే అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది డీజీపీ గారు. అలాగే నోటిఫికేషన్ క్యాలెండర్ చేస్తామని చెప్పేసి లోకేష్ గారు చెప్పడం జరిగింది. సో ఏదేమైనా కానీ నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ 100% ఉన్నవి. కాకపోతే 2 మంత్స్ 3 మంత్స్ అనేది టైం ఉంటుంది, ఎప్పుడైనా రావచ్చు. వచ్చిన తర్వాత టైం తక్కువ ఇస్తే మాత్రం మీకు చదువుకోవడానికి టైం ఉండదు. ఒక ఇన్స్టిట్యూట్లో అయినా లేదంటే మీరు ప్రిపరేషన్ మీ కోచింగ్ వద్దాం అనుకున్న కొత్త వాళ్ళకి, ఇది పాత వాళ్ళకి అవసరం లేదమ్మా. ఎందుకంటే పాత వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఏ విధంగా చదువుకోవాలా, ఈసారి ఏ విధంగా చదివితే జాబ్ వస్తుంది అంటే 2-3 ఎగ్జామ్స్ రాసి ఇంతకుముందు కొన్ని మార్క్స్ పోయిన వాళ్ళకి ఏజ్ ఉన్నట్టయితే వాళ్ళకి తెలిసిద్ది ఈసారి కంపల్సరీ టార్గెట్ జాబ్ కొట్టాలని చెప్పేసి. ఇది న్యూగా జాయిన్ అయ్యే వాళ్ళకే, న్యూగా ఈసారి గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం, జాబ్ కొడదాం అనుకున్న వాళ్ళకే ఇది మీకు యూజ్ అవుతే మీరైనా ఫోన్ చేసి అడ్మిషన్ తీసుకోండి కోచింగ్ కోసం. ఇది మీకు యూజ్ కాకపోతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ని, వాళ్ళైనా వచ్చి ఈసారి జాబ్ కొడదాం అనుకుంటే టార్గెట్ పెట్టుకుంటే 100% జాబ్ వస్తుంది. ఏ విధంగా వస్తుందంటే మీకు క్లాసెస్ 6 మంత్స్ అవ్వాల్సిందమ్మా, 6 to 7 months అయితేనే మీకు క్లాసెస్ అవుతాయి ఒక సిస్టమేటిక్గా. కానీ మీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ 3 to 4 months classes అవ్వాలంటే అవుతాయి. కానీ మార్నింగ్ 6 to evening 6 వరకు క్లాసులు పెడతారు, అడవుడిగా కొట్టేస్తారు క్లాసెస్ మొత్తం. మీకు అర్థం అవుతుందా అర్థం కావట్లేదని మాకు అవసరం లేదు, ఎందుకంటే మీ క్లాసెస్ 3 మంత్సే ఉంది ఎగ్జామ్. సో సిలబస్ మొత్తం కాగొట్టాలి. సార్ వస్తారు, అడవుడిగా చెప్తారు. ఇలా అడవుడిగా చెప్పడం వరకే జరుగుతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇప్పటి నుంచే మీరు ఈ వీడియో చూసినట్టయితే ఇప్పటి నుంచే ఆలోచించి ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయండి. ఒకవేళ నోటిఫికేషన్ కొంచెం లేట్ అయిందనుకోండి, మీకు ఛాన్సెస్ 100% ఉంటాయి. లేదు అనుకుంటే నోటిఫికేషన్ త్వరగా పడుతుంది అనుకుంటే మీకు కొంచెం ఎక్కువ కష్టపడే విధంగా చూసుకోవచ్చు. అంతేగాని నోటిఫికేషన్ పడింది ఒక 3 మంత్స్ 2 మంత్స్ టైం ఇస్తారు, అప్పుడు ఏం చేస్తారు, అప్లై చేస్తారు, సరే వస్తుంది అని అస్సలు రాదు. అస్సలు నోటిఫికేషన్ మీరు 2 మంత్స్ ముందు నుంచి రాస్తే అస్సలు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉండవు. ఎందుకంటే మెయిన్ ఎగ్జామ్లో లాస్ట్ టైం చూడండి, కానిస్టేబుల్ జాబ్కి మెయిన్ ఎగ్జామ్లో 130 140 వచ్చిన వరకు కూడా జాబ్ రాలేదు ఏపీలో. తెలంగాణలో కూడా వచ్చింది 120 125 వరకు వచ్చింది, లేదంటే 115 వచ్చిన వరకు కొన్ని డిస్టిక్లు వచ్చినాయి. కానీ ఈసారి ఆ ఛాన్సెస్ ఉండవు, ఎందుకంటే వేకెన్సీస్ తగ్గినాయి. సో కాంపిటీషన్ పెరిగింది, ఎందుకంటే ప్రైవేట్ సెక్టర్లో జాబ్ అంతగా ఇంపార్టెన్స్ లేదు. సో ఈసారి అందరూ గవర్నమెంట్ జాబ్గా చూస్తారు కాబట్టి సో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. బీటెక్ వాళ్ళు కూడా వస్తారు. సో ఇంకో విషయం చెప్తున్నాను, బీటెక్ వాళ్ళు వచ్చినట్లయితే వాళ్ళకి అర్థమెటిక్, ఓకే, రీజనింగ్, ఇంగ్లీష్ మీద పట్టు ఉంటుంది ఎంతో కొంత. ఎందుకంటే అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషే ఉంటుంది.
కొంత అటు ఇటు 100 మార్క్స్, మిగతా 100 మార్క్స్ 120 మార్క్స్ మీకు జిఎస్ ఉంటుంది. సో మీరు బీఏ వాళ్ళు అండ్ సైన్స్ వాళ్ళు కొంచెం ఎక్కువ కష్టపడాలి, అది గుర్తుపెట్టుకోండి. ఆ కష్టపడాలంటే మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ అవ్వాలి. సో అలా అయితేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నోటిఫికేషన్ పడినప్పుడు ఏదో 2 మంత్స్ 3 మంత్స్ వద్దాం క్లాసెస్కి, క్లాసెస్ తింటే మనకు జాబ్ వస్తుందంటే అన్ఇంపాసిబుల్ అమ్మా. ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వచ్చేమో కానీ, ఒక గ్రౌండ్ క్వాలిఫై అవ్వచ్చే కానీ, మెయిన్స్కి వచ్చేసరికి మీకు 120 ప్లస్, తెలంగాణలో 120 130 ప్లస్ వస్తేనే జాబ్ వస్తుంది. ఏపీలో అయితే 130 140 ప్లస్ వస్తేనే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు మీ టాలెంట్ చూసుకుందాం అనుకుంటే మన ఇన్స్టిట్యూట్కి వస్తే ఎగ్జామ్ పెడతాము, ఎగ్జామ్ ఒకసారి రాయండి. మీకు 100 ప్లస్ ఇప్పుడే వస్తుంది అనుకుంటే మీకు 100% టాలెంట్ ఉన్నట్టే, కొంచెం కష్టపడితే జాబ్ వస్తుంది. అదేవిధంగా ఎవరైతే మీకు 50 60 మీకు మార్క్స్ వస్తున్నాయి అంటే అది కోచింగ్ లేని వాడికైనా అయ్యే మార్క్స్ వస్తాయి. ఎందుకంటే మినిమం అయ్యే మార్క్స్ వస్తాయి ఎవరికైనా, కోచింగ్ లేని వాళ్ళకి కూడా, అసలు ఏ పరిజ్ఞానం లేదు అనుకున్న వాళ్ళకి కూడా మినిమం 50-60 మార్క్స్ ఏది పెట్టి వచ్చినా వస్తాయి. కానీ మనకి జాబ్ రావాలనుకుంటే 120 ప్లస్ 130 ప్లస్ వస్తేనే జాబ్ వస్తుంది. అలా రావాలనుకుంటే అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ మీద మనకి ప్రాక్టీస్ ఉండాలి. అలాగే జీసీ జిఎస్ మీద, so history, polity, economy, Telangana history, Telangana movement, ఒక ఏపీ హిస్టరీ, కరెంట్ అఫైర్స్, వీటన్నిటి మీద, ఎకానమీ, ఇవన్నిటి మీద మనకి పట్టు ఉండాలి. సో ఎక్కువ పట్టున్న దాంట్లో అంటే కొంతమందికి బీటెక్ కొంచెం మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి అర్థమెటిక్ చేయగలుగుతారు, మిగతా వాళ్ళు రీజనింగ్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్ చేయొచ్చు, అలాగే జిఎస్ కూడా చదువుకోవచ్చు. సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి సైన్స్ మీద ఎక్కువ మార్క్స్, ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు ఆర్ట్స్ అంటే మీకు హిస్టరీ, పాలిటీ మీద కొంచెం ఎక్కువ మార్క్స్ విధంగా చూసుకోవాలి. అలా చూసుకుంటూ మీకు టార్గెట్ రీచ్ అవ్వాలి, అది గుర్తుపెట్టుకుని. అంతేగాని నాకు మ్యాథ్స్ రాదు కదని భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫ్యాకల్టీ కూడా రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో ఒక ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ, అలాగే షార్ట్ కట్స్ చెప్తారు. అంటే లాజిక్గా ఏ విధంగా చేయాలి అని బాగా చెప్పే ఫ్యాకల్టీతో మీ క్లాస్ రూమ్ కోచింగ్ ఉంటుంది. ఓకే, ఎవరైనా అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోవడానికి కాల్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు వేకెన్సీస్ ఎప్పుడు వచ్చినా కానీ మీరు అప్పటి వరకు కంప్లీట్ అయి ఉండాలి 100% సిలబస్. మీరు అప్పటికి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు ఎగ్జామ్ రాస్తూ ఉంటేనే మీకు ఈ జాబ్లో మీకు ఛాన్స్ ఉంటుంది, ఈ నోటిఫికేషన్లో మీకు జాబ్ ఛాన్సెస్ ఉంటాయి. అంతేగాని నోటిఫికేషన్ వచ్చినా అప్పుడే వస్తే రాబాకండి అమ్మా. వద్దామనుకున్న ఫస్ట్ మీ టాలెంట్ని ఒక ప్రీవియస్ పేపర్లో ఒక ఎగ్జామ్ రాసి, ఓకే నాకు బాగానే వస్తున్నాయి, కష్టపడితే జాబ్ వస్తుంది అనుకుంటే అప్లై చేయండి. మా పేరెంట్స్ అప్లై చేయమన్నారు, మా ఫ్రెండ్స్ అప్లై చేస్తున్నారు, నేను అప్లై చేస్తాను, ఏదో నోటిఫికేషన్ పడింది కదా అప్లై చేసి జాబ్ వస్తుంది అంటే ఇంపాసిబుల్ అమ్మా. జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉండవు. ఎందుకంటే నీకంటే ముందుగా జాబ్ ప్రిపరేషన్ చేసేవాడు ఆల్రెడీ మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో ఆల్రెడీ ప్రిపరేషన్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు నుంచైనా నువ్వు స్టార్ట్ అవ్వు, ఇంకెందుకంటే నోటిఫికేషన్ రాలేదు కాబట్టి. నోటిఫికేషన్ వచ్చినప్పుడు అయితే ఎవరు రాకాకండి ప్లీజ్.
నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఒకవేళ మీకు 1 ఇయర్ టైం ఇచ్చినట్టయితే మనకి నోటిఫికేషన్ ఎగ్జామ్కి రాండి. లేదు ఒక 7 మంత్స్ 8 మంత్స్ టైం ఇచ్చారు అనుకుంటే ఎగ్జామ్కి రాండి. ఒక 2 to 3 months time ఇచ్చారంటే రాబాకండమ్మా, ఎందుకంటే టైం వేస్ట్ అయిపోతుంది, ఇక్కడ హాస్టల్ వేస్ట్ అయిపోతుంది, మీకు అటు ఇటు తిరగడానికి ఖర్చులు అయిపోతాయి, అప్లై చేసుకోవడానికి ఖర్చులు అయిపోతాయి. అలా అనుకున్న వాళ్ళు నోటిఫికేషన్ పడినప్పుడు ఏ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వకండి, అనవసరంగా టైం వేస్ట్, మీ పేరెంట్స్ డబ్బులు వేస్ట్ అయిపోతాయి. అది గుర్తుపెట్టుకొని మీరు ఇప్పటి నుంచైనా ఇంకా కష్టపడదాం అనుకుంటే ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయండి, అంతేగాని నోటిఫికేషన్ వచ్చే వరకు ఎవరు రాకండి. ఎందుకంటే నీకంటే ముందుగా జాయిన్ అయ్యి ఆల్రెడీ ప్రిపేర్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఇది కొత్త వాళ్ళకి చెప్తున్నానమ్మా, పాత వాళ్ళకి కాదు. ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళకైతే వాళ్ళు ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి, ఎగ్జామ్స్ రాయండి డైలీ. ఎందుకంటే రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో మీకు 50 to 100 మధ్యలో ఎగ్జామ్స్ ఉంటాయండి. మినిమం 50 ఎగ్జామ్స్ పెట్టడానికి ఈసారి ట్రై చేస్తున్నారు. ట్రై చేసి ఆల్రెడీ పేపర్స్ తయారు చేశారు మీకోసం. ఓకే, మీరే ఇంకా లేట్ అనమాట. ఆల్రెడీ పేపర్లు కూడా తయారైపోయినాయి. న్యూ కరెంట్ అప్డేట్స్తో ఒక మోడరేట్గా, డిఫికల్ట్గా, ఈజీగా అలా మీకు క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏ క్వశ్చన్ ఇచ్చినా మీరు చేసే విధంగా రాఘవేంద్ర కోచింగ్ సెంటర్ పేపర్ తయారు చేశారు ఆల్రెడీ. మీరు మినిమం 50 నుంచి 50 ఎగ్జామ్స్ మినిమం ఉంటాయండి ఇక్కడ. సో ఆ ఎగ్జామ్స్ అన్ని డైలీ రాసుకుంటే 100% జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎవరికి ఇది ఆల్రెడీ కోచింగ్ అయిపోయి ఎవరు ప్రిపరేషన్ చేసుకుంటూ ఎగ్జామ్ రాసుకునే వాళ్ళకి ఈ ఛాన్సెస్ ఇస్తుంది రాఘవేంద్ర కోచింగ్ సెంటర్. మీరు దానికి ఎగ్జామ్ రాసుకుందాం అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ స్టడీ రూమ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, కూర్చొని చదువుకోవడానికి ఆ విధంగా ఉంటుంది. ఏదో వీక్లీ ఒక ఎగ్జామ్ పెట్టడం జరగదు, నోటిఫికేషన్ పడిన తర్వాత డే బై డే ఎగ్జామ్ జరుగుతాయి. ఇది ఎవరికి క్లాసెస్ అయిపోయిన వాళ్ళకి, ఆల్రెడీ క్లాసెస్ విన్న వాళ్ళకైతే మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లాసెస్ జరుగుతాయి. ఒక అడ్మిషన్ వచ్చినా మేము తీసుకుంటాం, కానీ అడవుడిగానే చెప్పడం జరుగుతుందమ్మా. ఇక్కడే కాదు, ఎవరు చెప్పినా కానీ అడవుడిగా చెప్తారు నోటిఫికేషన్ పడినప్పుడు. సో టైం ఒక 7 మంత్స్ 8 మంత్స్ ఇస్తే జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. 2-3 మంత్స్లో ఎగ్జామ్ పెట్టే టైం వచ్చింది అనుకోండి నోటిఫికేషన్లో, మీరు జాయిన్ అవ్వడానికి చూడకండి, ఎందుకంటే అనవసరంగా అప్లై చేయవద్దు. ఎందుకంటే డబ్బులు అనవసరంగా గవర్నమెంట్కి మీరు కట్టడం జరుగుతుంది, మీ డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి. అటు ఇటు ఆ 3 4 3 to 2-3 months me time కూడా వేస్ట్ అయిపోతుంది. ఏదో ఒకటి ప్రైవేట్ జాబ్ చేసుకుంటే ఆ 2-3 మంత్స్ ఏదో ఒక శాలరీ కూడా వస్తుంది, అనవసరంగా వేస్ట్ అయిపోతుంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. చాలామంది నోటిఫికేషన్ వచ్చినప్పుడు వస్తూ ఉంటారు, 200-300 మంది. మాకు తెలుసు, అడవుడి క్లాసులు చెప్పేయాలి, మీకు ఎగ్జామ్స్ పెట్టాలి, ఆ ఎగ్జామ్స్ కూడా కరెక్ట్ రాయాలి. ఎందుకంటే ప్రతి వీక్ ఎగ్జామ్ పెడతాము అప్పుడు, లేదంటే వీక్లీ 2 టైమ్స్ పెడతాము. మీరు రాస్తారు, మీ నాలెడ్జ్ ఎంత ఉండేది, సిలబస్ కాలేదు కాబట్టి. సో దాంట్లో ఏం రాస్తారు, ఆల్రెడీ కోచింగ్ అయిపోయిన వాళ్ళకైతే 100% మంచిగా ఉంటుంది. ఎందుకంటే డైలీ వాళ్ళు చదువుకుంటే ఎగ్జామ్ రాస్తారు కాబట్టి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, అసలు ఎందులో మైనస్ ఉందో వాళ్ళకి అర్థం చేసుకుంటారు. కానీ ఇది ఎవరికమ్మా, న్యూగా వచ్చే వాళ్ళకి, ఈ వీడియో చూసే వాళ్ళ నుంచి, ఈ వీడియో చూసే వాళ్ళు ఇక్కడ నుంచి అయినా మీరు ఇప్పటి నుంచి అయినా స్టార్ట్ చేయడం చూడండి. ఈ నెంబర్కి కాల్ చేయండి. డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్గా ఎగ్జామ్స్ ఉంటాయి. గ్రాండ్ టెస్ట్లో ఆల్రెడీ 50 ఎగ్జామ్స్ తయారు చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ 50 ఎగ్జామ్ కంటిన్యూ చేస్తున్నారు, తయారు చేస్తున్నారు. మీరు రావటమే లేటు. సో తొందరగా కంప్లీట్ చేసుకోండి సిలబస్. ఎగ్జామ్స్ రాయండి, కూర్చొని చదవండి. ఈ 26లో కంపల్సరీగా జాబ్ కొట్టుకోండి. ఎందుకంటే ఈ జాబ్స్తో పాటు మీకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పడుతుంది, గ్రూప్స్ పడతాయి. సో ఇదే సిలబస్ అన్నిటికీ. బాగా చదివితే, కష్టపడి చదివితే గ్రూప్స్ కూడా కొట్టుకోవచ్చు. లాస్ట్ టైం ఒక అతను కానిస్టేబుల్ జాబ్ కొట్టిన వాళ్ళు నెక్స్ట్ గ్రూప్ 2 జాబ్ కొట్టాడు అనుకోవచ్చు. ఆ సిలబస్ ఈ సిలబస్ వేరే, ఏం సిలబస్ వేరే కాదు, అదే ఫ్యాకల్టీ. ఈ గ్రూప్స్ చెప్పే ఫ్యాకల్టీ పోలీస్ చెప్తారు, గ్రూప్స్ చెప్పే ఫ్యాకల్టీ ఆర్ఆర్బి కూడా చెప్తారు, సివిల్స్ చెప్పే ఫ్యాకల్టీ కూడా కొంతమంది ఆర్ఆర్బి పోలీస్ వాళ్ళకు కూడా క్లాసులు చెప్తారు. అంతే ఉంటుంది. కానీ మీరు సపరేట్ గ్రూప్స్ అని వేలకు వేలకు పెట్టకండి. ఓకే, వేస్ట్ చేసుకోకండి. మీరు అక్కడికి వెళ్ళి అదే గ్రూప్స్ కోచింగ్ ఆ సార్ బాగా చెప్తారు ఏం లేదు, అందరు సార్లు మ్యాక్సిమం బాగానే చెప్తారు. ఇక్కడ రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో ఎవరైతే బాగా చెప్పట్లేదో వాళ్ళని తీసేయడం జరుగుతుంది, వాళ్ళు ఇంకోసారి తీసుకోరు. మీకు మంచిగా ఉంది, మాకు అర్థమవుతుంది ఫ్యాకల్టీతోనే కంటిన్యూ చేస్తారు. అంతేకాని ఇన్స్టిట్యూట్లో డైరెక్టర్ సారు మేడం ఎప్పుడూ ఇక్కడే ఉంటారు. సో మీకు ఏ విధంగా ఉంది క్లాసెస్, ఏ విధంగా ఎగ్జామ్స్ పెట్టాలి అన్నీ కంటిన్యూగా మీకు ఇక్కడ మానిటరింగ్ చేస్తూనే ఉంటారు. సో ఇది పెట్టుకొని ఇప్పుడు నుంచైనా మీరు స్టార్ట్ చేయండి. మీకు ఈ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. అలాగే మీకు ఇక్కడ గ్రౌండ్ ఉంటుంది, హాస్టల్ ఉంటుంది. హాస్టల్ కావాలనుకుంటే ముందుగానే ఫోన్ చేయండి, ఇక్కడ హాస్టల్ చూసి పెడతాము. అదేవిధంగా ఫీజు కూడా మినిమం ఫీజే ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదు. గ్రౌండ్ కూడా 100% క్వాలిఫై విధంగా గ్రౌండ్ కూడా మీకు ప్రాక్టీస్ ఉంటుంది. సో ఎగ్జామ్స్ ఉంటాయి, అలాగే డైలీ టెస్ట్లు ఉంటాయి, క్లాస్ రూమ్ కోచింగ్. మీకు ఫ్యాకల్టీ వచ్చేసి అందరు experience faculty. So Hyderabad 13 years నుంచి ఉంది కాబట్టి మీకు ఏ ఫ్యాకల్టీతో చెప్పిస్తే బెటర్గా ఉంటుందో ఆ ఫ్యాకల్టీతోనే క్లాసెస్ చెప్పేయడం ఉంటుంది. అంతేగాని మీకు హైదరాబాద్ ఫ్యాకల్టీ మాకు ఇక్కడికి వచ్చి చెప్తారు, డిస్టిక్లో జరుగుతూ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి, డిస్టిక్లో Hyderabad faculty best faculty, Telangana history చెప్పే ఫ్యాకల్టీ బెస్ట్ ఫ్యాకల్టీ అసలు అంటే ఏముండదు ఇక్కడ. తెలంగాణ హైదరాబాద్ ఫ్యాకల్టీ ఉంటుంది మొత్తం. ఓకే, అలాగే హైదరాబాద్ ఫ్యాకల్టీ ఇక్కడికి వచ్చి చెప్తారు అని చెప్పేసి మీకు అడవుడిగా చెప్పడం ఏమి ఉండదు. క్లాసెస్ మీకు సబ్జెక్ట్ అయిపోయే వరకు సబ్జెక్ట్ ఉంటుంది రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో. ఆ సబ్జెక్ట్ మీద ఎగ్జామ్స్ ఉంటాయి, అలాగే గ్రాండ్ టెస్ట్ ఉంటాయి. ఈ విధంగా సిస్టమేటిక్గా ఉంటుంది. ఈ రోజు చెప్పిన సబ్జెక్ట్ మళ్ళీ రేపు రాకుండా మళ్ళీ 1 వీక్ తర్వాత క్లాసులు చెప్పడం ఏమి ఉండదు. ఈ రోజు ఒక హిస్టరీ జరిగింది అనుకోండి, ఈ రోజు ఒక 2 డేస్ హిస్టరీ కొన్ని దగ్గర ఎట్లా జరుగుతుందంటే ఈ రోజు 2 డేస్ హిస్టరీ చెప్తారు, నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడో ఒక 10 డేస్ 15 డేస్ తర్వాత హిస్టరీ జరుగుతుంది. మళ్ళీ ఫస్ట్ చెప్పింది మర్చిపోతాం, మళ్ళీ ఆ టైంకి మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూ చేస్తాడు. ఆ విధంగా డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. ఇక్కడ ఒక సిస్టమేటిక్గా క్లాసెస్ జరుగుతాయి. 100% సబ్జెక్ట్ వచ్చే విధంగా ఇక్కడ మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో మంచిగా యూజ్ చేసుకుంటే 100% జాబ్ వచ్చే విధంగా ఉంటుంది సబ్జెక్ట్ ఆ విధంగా. సో అస్సలు మిస్ కాకండి. అలాగే ఫస్ట్ టైం కోచింగ్ తీసుకున్న వాళ్ళకి చెప్తున్నానమ్మా, ఆన్లైన్ క్లాసెస్ తీసుకోకండి. ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటే మీకు టైం వేస్ట్ అయిపోతుంది. ఫస్ట్ మీ ప్రిఫరెన్స్ ఆఫ్లైన్ క్లాసెస్కి ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇక్కడ క్లాస్ రూమ్ కోచింగ్ వస్తేనే మీ పక్కనోడు ఏ విధంగా చదువుతున్నాడు డిస్కషన్ ఉంటుంది. క్లాస్ రూమ్లో మీ ఫేస్ని బట్టి సార్ ఏ విధంగా చెప్పాలనేది చేంజ్ చేస్తూ ఉంటారు, అలాగే ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు, ఒక అవేర్నెస్ ఉంటుంది. మీరు ఇంటి దగ్గర ఒకళ్ళే కూర్చొని చదివితే అన్ని అవర్స్ కూర్చొని చదవలేరు, వినలేరు కూడా క్లాసెస్. ఫస్ట్ మీ ప్రిఫరెన్స్ ఓన్లీ ఆఫ్లైన్ క్లాసెస్కి ఇవ్వండి. ఒక రాలేని పరిస్థితుల్లోనే ఆన్లైన్కి వెళ్ళండి. ఆ ఆన్లైన్ 100% సక్సెస్ అంటే నేను చెప్పలేను. ఓకే, ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళు, ఆల్రెడీ సబ్జెక్ట్ అవగాహన ఉన్న వాళ్ళకైతే తీసుకోండి. ఎవరికైతే అవగాహన లేదు ఆఫ్లైన్కే రండి. మీరు ఎక్కడైనా కోచింగ్ తీసుకున్నా ఆఫ్లైన్కే రండి, అంతేగాని ఆన్లైన్కి వెళ్ళకండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆఫ్లైన్కి ఇవ్వండి. ఆఫ్లైన్ 100% బాగుంటుంది. ఎందుకంటే మేము కూడా ఇక్కడ అనుకుంటూ ఉంటాం, మేము ఫ్యాకల్టీ మేమంతా డిస్కషన్ చేస్తూ ఉంటాం ఆన్లైన్ క్లాసెస్ గురించి. ఎందుకంటే అది మాకు తెలుసు మీకు ఏ విధంగా ఉంటుంది అనేది. సో ఆఫ్లైన్కి రండి, ఆఫ్లైన్లో అయిపోయిన తర్వాత ఆన్లైన్ తీసుకుని ఇంటికి వెళ్ళండి. ఏదైనా డౌట్ ఉంటే దాంట్లో చూసుకొని మీరు క్లాసెస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అంతేగాని ఫస్ట్ ఆఫ్లైన్ తీసుకోకుండా ఆన్లైన్ తీసుకుంటే అనుకుంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఓకే, ఎవరో ఒకళ్ళిద్దరికి ఓకే, కానీ అందరికీ చదివే అంత టైం ఉండదు. ఎందుకంటే ఒక డేటా అయిపోతుంది, నెట్ ఉంటేనే అది వస్తుంది కాబట్టి. సో మీకు పనులు ఉంటాయి. అదే ఇంటి దగ్గర అయితే ఒక సిస్టమేటిక్ ఉంటుంది. అదే క్లాస్ రూమ్కి వస్తే ఒక 2 అవర్స్ కూర్చొని వినొచ్చు క్లాసెస్, ఆ విధంగా ఉంటుంది. మీరు ఇంటి దగ్గర పెట్టుకుంటే 2 అవర్స్ కూర్చొని వినలేరు, ఎందుకంటే మీరు ఒక్కళ్ళే ఉంటారు కాబట్టి. ఇక్కడైతే మీకు ఫ్రెండ్స్ ఉంటారు, అలాగే చదివే విధానం ఎలా ఉంటుంది, వాడు ఎట్లా చదువుతున్నాడు, నేను ఎట్లా చదవాలి, ఎగ్జామ్స్ ఎలా రాయాలి, మా ఫ్రెండ్ ఎలా రాస్తున్నాడు అని డిస్కషన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఇదే బెటర్, మీకు ఆఫ్లైన్ బెటర్. ఎక్కడ చదువుకున్నా క్లాసెస్ రూమ్ కోచింగ్ కూడా ఇక్కడ మంచి క్లాస్ రూమ్ డిజిటల్ బోర్డు మీద ఉంటాయి. ఒక ఫంక్షన్ హాల్లో, ఓపెన్ ప్లేస్లలో సిస్టమ్ పిచ్చి పిచ్చిగా ఏముండవు అమ్మా, ఒక సిస్టమేటిక్గా మీకు క్లాసెస్ రూమ్ ఉంటాయి. సో అనవసరంగా టైం వేస్ట్ చేసుకోండి. ఇప్పుడు నుంచైనా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ రాకముందే రాండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం మళ్ళీ అడ్మిషన్ అయితే తీసుకుంటాం. మీ క్లాసెస్ అయితే ఆ విధంగానే జరుగుతాయి, అది గుర్తుపెట్టుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.